యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడుంటాడంటే వారి సైన్యానికి ముందుంటాడు. అయితే యూదులకే రాజుగా పుట్టినవాడు ఎక్కడ అనేది ఏంటి? అసలు యూదులు ఎవరు? యూదులంటే ఏంటి? యూదులంటే అలా మాల మాదిగా అంటారు తెలియనటువంటి వాళ్ళు. అయితే యూదులంటే మాల మాదిగ కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవమానించబడి, నిందించబడి, వెలివేయబడి, కొట్టివేయబడి, హేళన పడి రకరకాలుగా ఇబ్బంది పడుతుంటారు చూడండి. ఈ ఇబ్బందుల్లో నుంచి క్రీస్తు యొద్దకు వస్తారు చూడండి. ఇప్పుడు మనుషులు పెట్టుకున్నారు ఆ కులం, ఈ కులం, ఈ కులం, ఈ కులం అని. దేవుడు ఏ కులం పెట్టల. ఒకరోజు ఏం జరిగిందంటే, మా ఊర్లో సత్తెనపల్లి పట్టణంలో నన్ను ఒక మాట అడిగారు. నేను తాళసేరు ప్రాంతం నుంచి సత్తెనపల్లి పట్టణంలో సేవ చేయడానికి వచ్చాను. సేవ చేయడానికి వచ్చినప్పుడు అక్కడ అన్ని కులాలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అక్కడ ఒక ఇల్లు రెంట్కి తీసుకోవాలి, అంటే అద్దెకి తీసుకోవాలి. ఈ రెంట్కి తీసుకోవడానికి ఒకరిని అడిగాను, అయ్యా నాకు ఒక ఇల్లు కావాలి, ఈ ప్రాంతంలో నేను ఉండాలని నాకు అనిపిస్తుంది, వచ్చాను. మళ్ళీ దేవుడు చెప్పిండు ఇవన్నీ ఎందుకు లేని పని అన్ని అనిపిస్తుంది, వచ్చానయ్యా. నేను దేవుని సేవకుడయ్యాను. దేవుని సేవకుడు అయితే అయ్యోలే కానీ చాలా మంది ఉన్నారు మాకు తెలుసులే కానీ అసలు మీదే కులమో చెప్పన్నారు నన్ను. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. అసలు మీది ఏ కులమో చెప్పని ముగ్గురు అడిగారు. ఒకళ్ళు గారు చెప్పాలండి ఇప్పుడు, ఎందుకంటే నువ్వు ఆ కులం అయితే మాకు కొద్దిగా ఎలర్జీ, ఈ మధ్యలో మమ్మల్ని కలుపుకోరు, మాకు కొంచెం ఇదిగా ఉంటుంది. అందుకని నువ్వు ఏ కులం, ఆ కులమా, ఆ కులమా, ఆ కులమా, ఈ కులమా, ఏదో మాకు చెప్పండి. మనిషి చూస్తే మరి ఏదో రకమైన కులమాలే ఉన్నట్టుకుంది అని అన్నారు. హల్లెలూయా. చూడండి, నేనన్నాను కదా, అమ్మా కులం అనే పదంలో నుంచి విడిపించబడ్డానమ్మా. మళ్ళీ ఆ కులం గురించి నేను ఎలా చెప్పుకున్నానమ్మా? ఎట చేయాలి ప్రభువా? కులం అనే దాని నుంచి నేను విడిపించబడ్డాను, ఈ కులం అనేది నన్ను ఎంతో బాధించింది అని చెప్పని వాళ్ళతో ఏమన్నానంటే, అయ్యా కులం అనే పదం మనస్తత్వాలను వేరు చేసిద్దమ్మా అయ్యా, అందుకని ఆ కులంలో నుంచి విడిపించబడి ఈ మనస్తత్వాలను వేరు చేస్తున్నటువంటి కుల మతాలని ఒక మంచి మనసు, అంటే ఒకే మనసు కలిగి దేవునికి ఇష్టమైన మనసు కలిగి ఉండే మనసు నాకు ఇచ్చిందయ్యా. ఇప్పుడు ఈ భూమి ఉంది, ఈ సూర్యుడు ఈ గాలి విసురుతుంది చూసివా, ఈ గాలి మనకందరికీ విసురుతుంది. ఇప్పుడు మనం 10 మంది ఇక్కడ ఉన్నాం. నీదేం కులం నాదేం కులం అని ఆ గాలి ఒక్క మాట అనుకుంటే మనసులో, నేను చిన్న కులం అనుకో నాకు ఇసరలేదనుకో నేను చనిపోతాను, నువ్వు పెద్ద కులం అనుకో నీకు ఇసరలేదనుకో నువ్వు చనిపోతావు. అందుకని ఆ గాలి అందరికీ వీచుతున్నది. అలాగనే ఈ భూమి, ఆకాశం, సూర్య, చంద్ర, నక్షత్రాలు ఎలాగనో ఎన్ని కలగజేసినటువంటి దేవుడు ఈ ప్రాంతానికి నన్ను పొమ్మని చెప్పిండు. ఈ ప్రాంతంలో కుల మతం అనే భేదాలతో నలిగిపోతున్నారు, విడిపోతున్నారు, బాధపడుతున్నారు. ఇదంతా ఏకం కావాలి, మంచి మనసుతో రావాలి అనే విధానంలో నేను వచ్చాను అని చెప్పని చెప్పా. హల్లెలూయా. ఇప్పుడు ఈ కులతత్వంలో నుంచి విడిపించబడిన ప్రతి వ్యక్తి, దేవుని యొద్దకు వచ్చిన ప్రతి వ్యక్తి యూదులే.
హల్లెలూయా. అంతేగాని యూదులంటే ఆ కులం, ఈ కులం, ఈ కులం, ఆ కులం కాదు. ఆత్మ సంబంధమైన వాళ్ళకి దేవుడిని బయలుపరుస్తాడు. ఇందులో కులం అనేది లేదు. ఎందుకు లేదంటే దేవుని యొక్క కులం ఉండదు. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ కులం లేదు. క్రీస్తులోనికి బాప్తిసం తీసుకుంటే ఏ కులం లేదు. క్రీస్తు మనసు కలిగి ఉంటే క్రీస్తుకి ఏ కులం ఉంది? దేవుడు ఆయన. దేవుడు ఉన్నవాళ్ళు దేవుని బిడ్డలే. దేవుని బిడ్డలైన తర్వాత ఇంకేముంటుంది? దెయ్యం బిడ్డలు దేవుని బిడ్డలే. దెయ్యానికేమో పాతాళం ఉంది, దేవుని బిడ్డలకే పరలోకం ఉంది. ఇప్పుడు పరలోకానికి యూదులకు ఒక రాజు ఈ లోకంలో పుట్టిండు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని యొక్క బిడ్డల క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు.